వేమూరు మండలం పోతుమర్రు గ్రామంలో క్రిస్మస్ స్టార్ ఫెస్టివల్ మరియు సెమీ క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి మరియు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త ఊసా రాజేష్, ఇంకా కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ అన్ని మండలాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెమీ క్రిస్మస్ వేడుకలకి హాజరవటం అంటే చాలా ఆనందపడతా ఉంటాం. పదిహేను సంవత్సరాల నుంచి నా గుర్తుండి క్రమం తప్పకుండా హాజరవుతా ఉన్నాం ఈ వేడుకలకి. నియోజకవర్గంలో ఇదే మండలంలో పోతుమర్రు గ్రామం, బలిజేపల్లి గ్రామం క్రమం తప్పకుండా సెమీ క్రిస్మస్ వేడుకలకి హాజరవటం అనేది, మీరు కూడా ఈ వేడుకలు సంవత్సరానికి సంవత్సరాన్ని ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహిస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఆప్యాయత చూపిస్తూ ప్రేమాభిమానాలు కురిపిస్తూ ఉంటారు. ఇక్కడ అధికారంలో ఉన్నావా లేవా అనేది కాదు, నేను పది సంవత్సరాలు మీ అందరి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేశా. ఈ ఐదేళ్ల నుంచి ఏమీ లేదు. ఉన్నా లేకపోయినా కూడా అది పదవి అనేది నాకు ఉన్నా లేకపోయినా ఇదే ఆదరణ చూపిస్తారు మీరు. అది మీకున్నటువంటి గొప్ప మనసు అనేది నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని పదే పదే మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పదవులు అనేది ఎవరికి శాశ్వతం కాదు, వస్తుంటాయి పోతుంటాయి. కానీ ప్రజల యొక్క మన్ననలు, ప్రజల యొక్క దీవెనలు అనేది ముఖ్యమని చెప్పి నేను నమ్ముతా ఉండేటటువంటి వ్యక్తిని. కాబట్టే మీతో పాటు ఈ వేడుకల్లో పాల్గొనడం అనేది నా అదృష్టంగా భావించి ఎప్పుడు మీరు ఎప్పుడు ఈ డేట్ ఫిక్స్ చేసుకున్నా ఆ డేట్కి నాకు మిగతా ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా వాటన్నిటిని రద్దు చేసుకొని మీ దగ్గరికి రావటం నేను సంతోషంగా భావిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. యేసుక్రీస్తు జననం క్రిస్మస్, లోక రక్షకుడు లోకానికి దిక్సూచి ఈ క్రిస్మస్. మీ అందరూ మనమే కాదు, ప్రపంచంలో అత్యధిక శాతం ఇవాళ యేసుక్రీస్తు జననాన్ని ఎంతో భక్తి ప్రపత్తులతో జరుపుకుంటారు. అత్యధిక శాతం యేసుక్రీస్తుని ఈ భారతదేశం హిందూ దేశం అయినప్పటికీ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో అత్యధిక శాతం క్రైస్తవ్యాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు మాత్రం ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా అందరూ కూడా ఆరాధించి, ఆరాధన చేయకపోయినా అది నిజము అని ఒప్పుకునేటటువంటి దేవాది దేవుడు యేసు ప్రభు. ఎందుకంటే ఇలా కాలజ్ఞానం, కాలమానం, కాలచక్రం గిరగిరా తిరుగుతూ ఉంటుంది. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం ఆయన చుట్టూతో తిరుగుద్ది. క్రీస్తు పుట్టిన తర్వాత లెక్కేస్తాం, లేకపోతే క్రీస్తు పుట్టక ముందు లెక్క. ఏ బాబు ఏందా ఆచరించడానికి చాలా సులువుగా ఉండేటటువంటి మార్గం. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు పది ఆజ్ఞలు, టెన్ కమాండ్మెంట్స్. మనం వాటిలో ఒక్కటి సక్రమంగా ఆచరించినా చాలు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. ఇది ఒక్కటి మన మనసులో ఆచరిస్తే చాలు, ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతో ఉంటుంది. ఎదుటివాడి మీద ద్వేషం లేకుండా, ఈర్ష్య లేకుండా ముందుకు పోతే ప్రపంచ శాంతి వర్ధిల్లిద్ది. అదే యేసుక్రీస్తు ఈ ప్రపంచ మానవాళికి అందించినటువంటి సందేశం. ఒక శాంతి దూత, దేవుని కుమారుడు మనుష్య కుమారుడిగా జన్మించి పాప విముక్తులను చేయటం కోసం, మన కోసం శిలువ మీద మరణించి మనల్ని ఆయన పునరుజ్జీవం పొంది మనల్ని రక్షించే విధానంలో చనిపోయినటువంటి విధానం ఒకసారి మీరందరూ కూడా బైబిల్ని ఆచరించే సోదర సోదరులుగా మరి మనకు అందించేటటువంటి సువార్త వర్తమానంలో పాస్టర్ గారు లాంటి పెద్దలు ప్రతిరోజు చెప్తూ ఉంటారు. ఇలా సహనంతో ముందుకు పోవాలి, ఎదుటి మనిషిని ప్రేమించాలి, అబద్ధాలు చెప్పకూడదు, రకరకాలు చెప్తూ ఉంటారు బైబిల్లో. ఈ బైబిల్ని మన మంచికి ఆచరిస్తే మనకు మేలు జరిగింది. కానీ అదే బైబిల్ని రాజకీయాలకు వాడుకున్న వాళ్ళని కూడా చూసాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతా ఉంది. బైబిల్ని రాజకీయం కోసం వాడుకున్న వాడిని ఒకే ఒక్కడిని చూస్తాం, జగన్మోహన్ రెడ్డిని.